ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి. ఈరోజు మన జనరల్ వీడియో ఏంటి అంటే, ఈరోజు చంద్రగ్రహణం అనేది మొదలవుతుంది కదండి నైటు. సో ఈ చంద్రగ్రహణం సమయంలో ఏంటి అంటే మీరు మీ యొక్క నెగిటివిటీని రిలీజ్ చేసుకునేకి ఒక మంచి టైం అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో పర్టికులర్గా ఈ గ్రహణం టైంలో ఎవ్వరు కూడా misunderstandings, miscommunications, over thinkings, anxiety, భయపడ్డం ఇలాంటివి ఏవి పెట్టుకోకుండా కూల్గా, కామ్గా, ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోవడము చాలా బెటర్ అండి. అండ్ ఇంకా మీ యొక్క కర్మ అనేది ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేయండి. అంటే నెగిటివిటీని కావచ్చు, అది ఏదైనా సరే ఈ ఈ గ్రహణ సమయంలో రిలీజ్ చేసేసి మంచిగా మెడిటేషన్తో దేవుని ధ్యానంలో ఉండడం వల్ల చాలా బెటర్ అనమాట. మీలో ఉన్న కర్మ అనేది రిలీజ్ అయిపోతుంది అండ్ నెగిటివిటీ కూడా రిలీజ్ అవుతుందన్నమాట. సో ఈ గ్రహణం టైంలో అయితే మాత్రం ఎవ్వరు కూడా ఓవర్ థింకింగ్ చేయొద్దు, కన్ఫ్యూజన్గా ఉండొద్దు. అండ్ ఫైటింగ్స్ కానీ మిస్కమ్యూనికేషన్స్ కానీ ఇలాంటివి ఏమి చేసుకోకుండా అసలు మాట్లాడుకోకుండా సైలెంట్గా మెడిటేషన్, దేవుని ధ్యానంలో ఉండడం చాలా బెటరు. మీ కర్మాని రిలీజ్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ చంద్రగ్రహణం తరువాత మీ లవ్ లైఫ్లో జరిగే మార్పులు ఎలా ఉండబోతున్నాయి అంటే లవ్ లైఫ్ మీ అన్ని విధాలుగా చెప్తున్నానండి. కాకపోతే పర్టికులర్గా ఇప్పుడు చాలా చాలామంది కెరియర్ కంటే కూడా వాళ్ళ యొక్క లైఫ్లో ఈ లవ్, మ్యారేజ్ ఇలాంటి వాటిల్లోనే ఎక్కువ చాలా చాలా సఫర్ అవుతున్నారనమాట. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. సో పర్టికులర్గా నేను అందుకని ఈ చంద్రగ్రహణం తరువాత మీ లవ్ లైఫ్లో జరిగే మార్పులు ఎలా ఉండబోతున్నాయి అనేది నేను చెప్తున్నాను. జనరల్ రీడింగ్ కదా, సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. అండ్ మీకు మీ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. మెసేజ్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు అనమాట. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉన్నా, క్లా I mean ఏమన్నా కొన్ని క్వశ్చన్స్ ఉన్నా, లేకుంటే దేని గురించి అయినా మీరు తెలుసుకోవాలి అనుకున్నా, మీరు ఎలాంటి స్టెప్ వేయాలి, ఏం యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటిది ఏదైనా సరే పర్సనల్ రీడింగ్స్లో మీకు ఒక గైడెన్స్, సొల్యూషన్స్ అనేటివి దొరుకుతాయి అన్నమాట. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరం అనుకున్నప్పుడు కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను చెప్పాను కదండి త్రిబుల్ నైన్ పోర్టల్ అనమాట. ఈ ఇయర్లో టూ వేలో మనం మేనిఫెస్టేషన్ చేయడానికి పవర్ఫుల్ డే అనమాట. అంటే మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి, మన విష్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకొని కర్మాని రిలీజ్ చేసుకోవడానికి చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. సో ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీ కర్మాని రిలీజ్ చేసుకొని మీ యొక్క విష్ని యూనివర్స్కి చెప్పుకోండి, మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఆ రోజు అందరికి కూడా మంచి జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను మేనిఫెస్టేషన్ సెక్షన్స్ కూడా కండక్ట్ చేశాను, ఆల్మోస్ట్ బుక్ అయిపోయాయి అనమాట. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, నేను టైం అనేది పాసిబుల్ చేసుకొని మీకు చెప్పడానికి, I mean ఒక క్లాస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ ఇయర్లో మిస్ అయిపోయింది అంటే మళ్ళీ టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మళ్ళా ఛాన్స్ అనేది ఉండదండి, అందుకని చెప్తున్నాను అనమాట. సో ఈ చంద్రగ్రహణం తరువాత మీ లవ్ లైఫ్లో జరిగే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ గ్ర ఈ గ్రహణం తరువాత మీ లవ్ లైఫ్లో ఒక కొత్త బిగినింగ్ అనేది జరుగుతుందండి. ఈ కొత్త బిగినింగ్ ఎలా ఉంటుందంటే ఇది ఒక స్టెబుల్ అండ్ సెక్యూర్గా ఒక గ్రౌండెడ్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుందన్నమాట. అంటే ఓల్డ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి పోయి ఒక కొత్త బిగినింగ్ అనేది జరుగుతుంది కదా. ఈ బిగినింగ్ అనేది జస్ట్ ఏదో అలా కాకుండా ఒక స్టెబుల్గా జరుగుతుంది అండ్ సెక్యూర్గా ఉంటుందన్నమాట. అంటే ఒక గ్రౌండెడ్ ఎనర్జీని ఉంటుంది. అంటే ముందు మీ రిలేషన్షిప్లో ఇన్స్టెబిలిటీ, ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్స్, లేకుంటే క్లారిటీ లేకుండా ఉండడం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నట్లు కనిపిస్తుంది. సో అవన్నీ ఉన్నా కూడా ఇప్పుడు మీ లైఫ్లో ఒక సెక్యూర్ ఫౌండేషన్తో ఒక న్యూ పేస్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఏవైతే ఇన్స్టెబిలిటీ, ల్యాక్ ఆఫ్ కమిట్మెంటు, లేకపోతే క్లారిటీ లేకుండా ఉండేటివి, ఈ ఇష్యూస్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి, ఆ ఓల్డ్ థింగ్స్ మొత్తం ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ఆ న్యూ బిగినింగ్ అనేది స్టేబుల్గా, సెక్యూర్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీ లైఫ్లో సెక్యూర్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే గృహ ఈ సారీ ఈ గ్రహణం తర్వాత. సో ఈ పేస్లో ఏంటి అంటే ఇప్పుడు మీకు ఒక ట్రస్ట్, లాయలిటీ మరియు ఒక స్ట్రాంగ్ బాండ్ డెవలప్ అవుతుందండి. అంటే మీ రిలేషన్షిప్లో ఒక ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది అండ్ ఒక లాయలిటీ మరియు ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది డెవలప్ అవుతుందండి. ఈ గ్రహణం తర్వాత మీ రిలేషన్షిప్లో అయితే ఓల్డ్ థింగ్స్ మొత్తం కూడా ఎండ్ అయిపోయి సో ఒక న్యూ పేస్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా స్టేబుల్గా, మంచిగా, పాజిటివ్గా, ఒక లాయలిటీతో ఒక స్ట్రాంగ్ బాండ్ లాగా డెవలప్ అవుతుంది. కానీ ఇక్కడ స్టార్టింగ్లో కొన్ని సిచ్యువేషన్స్లో మీ మైండ్లో కన్ఫ్యూజన్ అనేది ఉంటుందండి. అంటే గ్రహణం తర్వాత కూడా స్టార్టింగ్లో కొద్ది రోజులు కావచ్చు, లేకపోతే కొన్ని అవర్స్ అలా తీసుకు అలా కొన్ని స్టార్టింగ్స్లో ఏంటంటే ఒక సిచ్యువేషన్లో మీ మైండ్లో కన్ఫ్యూజన్స్ కూడా ఉంటుంది. అంటే మనసులో ఒకటి ఒకటి అంటే మనసు ఒకటి చెప్తే బ్రెయిన్ ఒకటి చెప్తుంది అనమాట. సో ఏది ట్రస్ట్ చేయాలి, ఎలా డెసిషన్ తీసుకోవాలి, దేనిని నమ్మాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనే అనేది తెలియక మీరు డెసిషన్ తీసుకోలేక కొంచెం కన్ఫ్యూజన్ లాగా ఫీల్ అయిపోతారండి. అంటే మీ పార్ట్నర్ గురించి క్లారిటీ కోసము కొన్ని రోజుల నుంచి మీరు వే వెయిట్ చేస్తూ ఉంటారు కదా! సో ఈ గ్రహణం తర్వాత కూడా మీ పార్ట్నర్ గురించి క్లారిటీ కోసము మళ్ళా కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి, సో వెయిట్ చేయాల్సి ఉంటుంది అన్నట్లు చెప్తున్నాయి ఇక్కడ కార్డ్స్. అంటే ఇంకా వెయిట్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. మనసులో ఒక క్రాస్ రోడ్ లాగా ఉంటుందండి. అంటే ఫార్వర్డ్ వెళ్ళాలన్నా వెయిట్ చేయాలన్నా డెసిషన్ క్లియర్గా తీసుకోలేక ఒక వెయిటింగ్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్, పాస్ట్లో ఉన్న కన్ఫ్యూజన్ అనేది ఇప్పుడు ఇంకా కొద్ది రోజులైతే ఉంటుందండి గ్రహణం తర్వాత కూడా. కానీ ఇక్కడ ఏంటంటే గ్రహణం పవర్ వల్ల, ఆ గ్రహణం యొక్క పవర్ వల్ల ఏంటంటే మీ లవ్ లైఫ్లో హీలింగ్ అండ్ క్లారిటీ కూడా వస్తాయండి. అర్థమైంది కదా? అంటే మీ అందరికీ ఉన్న డౌట్స్ కావచ్చు, లేకపోతే ఈ రిలేషన్షిప్లో మీకు ఉన్న ఇన్సెక్యూరిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా స్లోలీ తగ్గిపోతాయి. ఒక హోప్ అండ్ ఫెయిత్ అనేది పెరిగే పెరిగి ఒక మంచి బాండ్ అనేది స్టార్ట్ అవుతుందండి. మీ మనసులో లైట్ అంటే ఒక లైట్ లాగా ఒక పాజిటివిటీ అనేది మొదలవుతుంది. అసలు మీ రిలేషన్షిప్ ముందు అంటే ముందు ముందు ఒక మంచి నమ్మకంతో మంచిగా డెవలప్ అవుతుందండి. సో ఇది ఒక డివైన్ బ్లెస్సింగ్స్ లాగా మీ రిలేషన్షిప్ అనేది ఒక మంచి ఎనర్జీతో ఒక సపోర్ట్ సపోర్ట్గా ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఈ బాండ్ అనేది మంచిగా పాజిటివ్గా డెవలప్ అవుతుందండి. బట్ గ్రహణం తర్వాత కొంచెం కొద్ది రోజులు జస్ట్ అలా ఆలోచన అయితే ఉంటుంది. సో తర్వాత ఇంకా పాజిటివ్గా స్ట్రాంగ్గా మీ బాండ్ అనేది మంచిగా మంచిగా సపోర్ట్గా ముందుకెళ్తుంది. సో ఇంక మీ లవ్ లైఫ్లో ఏంటంటే పాజిటివిటీ అంటే ఒక కాన్ఫిడెన్స్, అంటే రీజన్ పాజిటివిటీగా ఉండే అదే పాజిటివిటీ వస్తుంది. అండ్ మీ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. ఇండిపెండెన్స్, సెల్ఫ్ వర్త్ ఇవంతా కూడా ఉంటాయి, అంటే పెరుగుతాయండి. మీరు ఎమోషనల్లీ అండ్ ప్రాక్టికల్లీ కూడా స్ట్రాంగ్గా ఉంటారు, అంటే స్ట్రాంగ్గా తయారవుతారనమాట. అంటే అది ఎమోషనల్ పరంగా కావచ్చు, ప్రాక్టికల్ పరంగా కావచ్చు. సో మీ పార్ట్నర్ కూడా మీ వాల్యూని బాగా గుర్తు అంటే గుర్తు చేసుకుంటారు అంటూ అండ్ మీ వాల్యూని అనేది గుర్తిస్తారు గుర్తిస్తారు. రిలేషన్షిప్లో మీ ఎనర్జీ అండ్ మీ గ్లో, మీ ఇండిపెండెన్స్ అనేది చాలా చాలా అట్రాక్ట్ అవుతాయండి మీ వ్యక్తికి, మీ పర్సన్కి. అంటే మీ లవ్ లైఫ్లో ఇవన్నీ కూడా మీ ఎనర్జీ కావచ్చు, మీ ఇండిపెండెన్సీ కావచ్చు, ఇవన్నీ కూడా మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తాయంట. అండ్ మీరు మీ గ్రోత్ గురి గుర్తించడం వల్ల, అంటే మీరు మీ వాల్యూని మీరు తెలుసుకోవడం వల్ల లవ్ లైఫ్లో రెస్పెక్ట్ అండ్ అప్రిషియేట్ అనేది బాగా పెరిగి ఒక పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది అని కార్డ్స్ చెప్తున్నాయి. అంటే ఈ గ్రహణం తర్వాత మీ లైఫ్లో అంతా కూడా మంచిగా పాజిటివిటీ అనేది జరుగుతుంది. బట్ స్టార్టింగ్లో కొద్ది రోజులు మళ్ళీ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. మీ పార్ట్నరు లేక మీ లవ్ లైఫ్లో అంటే మీ పార్ట్నరు మీ లవ్ లైఫ్లో మీకు ఒక ముఖ్యమైన అంటే ఇంపార్టెంట్ వ్యక్తిగా మీకు ఒక క్లారిటీ కూడా ఇస్తారండి. అంటే కమ్యూనికేషన్ అనేది చేస్తారు. మీరు వాళ్ళ లైఫ్లో ముఖ్యమని, అంటే ఒక ఇంపార్టెంట్ పర్సన్ అని అండ్ వాళ్ళు అది తెలుసుకొని ఆ వ్యక్తి ఒక క్లారిటీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారండి. హిడెన్ ఫీలింగ్స్ అంటే కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు చెప్పి చెప్పనట్లు ఉన్నవి అండ్ కన్ఫ్యూజన్స్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయండి ఆఫ్టర్ గ్రహణం తర్వాత. I mean గ్రహణం తర్వాత ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ మెచ్యూర్గా, లాజికల్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా కొన్ని డిస్కషన్స్ కూడా జరుగుతాయండి మీ లవ్ లైఫ్లో. ఒక బ్యాలెన్స్ మరియు స్ట్రాంగ్ డెసిషన్ మేకింగ్ అనేది ఉంటుంది. అంటే స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకోవడము అండ్ మంచిగా ఒక బ్యాలెన్స్గా కమ్యూనికేషన్ అనేది చేసుకునే స్కోప్ అయితే ఉందండి. మీ రిలేషన్షిప్లో ఒక కొత్త లెవెల్ యొక్క మెచ్ అంటే కొత్త లెవెల్లో ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది అని మనకి కార్డ్స్ చెప్తున్నాయి. ఇక్కడ హ్యాపీనెస్ ఒక పాజిటివ్ అనేది మీ లవ్ లైఫ్లో ఉందండి. హ్యాపీనెస్, పాజిటివ్ అండ్ సక్సెస్ ఇవన్నీ కూడా మీ లవ్ లైఫ్లో ఉంది. అండ్ జాయ్, ట్రూత్, సెలబ్రేషన్స్, పాస్ట్లో ఉండే ఒక డార్క్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అవంతా కూడా ఇప్పుడు బ్రైట్గా అయిపోయి క్లియర్గా అన్నీ కూడా మారిపోతాయి. మీ పార్ట్నర్తో మీకు ఒక మంచి బాండింగ్, ఒక స్ట్రాంగ్ రీయూనియన్ ఛాన్స్ అయితే ఉంది. ఏవైతే మీ మధ్య పాస్ట్లో ఉన్నవి కూడా ఇవంతా కూడా క్లియర్ అయిపోయి ఒక అవుట్కమ్ అనేది చాలా పాజిటివ్గా మీ ఫ్యూచర్ని ఒక మంచి జాయ్ఫుల్గా, స్టెబిలిటీగా ముందుకు తీసుకెళ్తాయి. ఈ గ్రహణం తర్వాత మీ లైఫ్లో చాలా చాలా చేంజెస్, మీ లవ్ లైఫ్లో చాలా చాలా చేంజెస్ అయితే వస్తాయండి. ఇది ఇక్కడ ఏంటంటే మీ మీ ఎనర్జీలో మీరు ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా, హానెస్ట్గా, క్లారిటీతో డెసిషన్ తీసుకుంటారు, తీసుకునేలాగా తయారైపోతారు. ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసి లాజికల్గా ఆలోచిస్తారు. మీ లవ్ లైఫ్లో రైట్ పాత్ని సెలెక్ట్ చేసుకుంటారు. మీ మెచ్యూరిటీ, హానెస్టీ, ట్రూత్ ఈ ఇదంతా కూడా మీ అప్రోచ్ అనేది ఎలా ఉంటుందంటే లవ్ లైఫ్ని ప్రొటెక్ట్ చేస్తుందంటండి. అంటే ఈ గ్రహణం తర్వాత మీరు మీ మీ వ్యక్తికి క్లారిటీతో చెప్పగలుగుతారంట. అంటే మీ మధ్య ఏదైనా సరే కమ్యూనికేషన్ జరిగినా, లేకుంటే మీరు ఏదైనా అనుకున్నా, లేకుంటే వాళ్ళకి ఏదైనా సమాధానం కానీ మీ నుంచి కావాలి అనుకున్నా, వాళ్ళకి ఒక క్లారిటీ కావాలి అనుకున్నా, వాళ్ళ కన్ఫ్యూజన్ పోవాలి అనుకున్నా, ఇవన్నీ కూడా మీరు క్లారిటీతో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. అంటే ఎలా అంటే మీరు ఈ లవ్ లైఫ్ని కావాలి, వాళ్ళని మీరు కోరుకుంటున్నారు అనేసి అని చెప్తారనమాట. అంటే వాళ్ళు మీకు కావాలి, మీరు వాళ్ళకి కావాలనా లేదా, అసలు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, ఇలా మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. సో ఈ చంద్రగ్రహణం తరువాత మీ లవ్ లైఫ్లో మేజర్ మార్పులు అయితే జరుగుతాయండి. చాలా చాలా మేజర్ మార్పులు అంటే మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ముందు కన్ఫ్యూజన్తో స్ట్రగుల్ అయినా సరే, అంటే గ్రహణం తర్వాత కూడా కొంచెం కన్ఫ్యూజన్ అనేది స్టార్టింగ్లో ఉంటుంది, కొంచెం స్ట్రగుల్ అయితే ఉంటుంది. సో అలా అయినా సరే ఆ తర్వాత క్లారిటీ, హీలింగ్ ఇవన్నీ వస్తాయి. అంటే ఇక్కడ ఏంటంటే గ్రహణం ముందు ఉన్న పేస్ మొత్తం కూడా ఎండ్ అయిపోతుంది. అంటే గ్రహణానికి సంబంధించి కొన్ని ఇంకొంచెం టైం అనేది ఉంటుంది కదండి ఆ నెగిటివిటీ. సో అది అనేది రిలీజ్ అయిపోయి మొత్తానికి ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఆ పా పాస్ట్లో ఆ వరల్డ్లో ఏదైతే ఫేస్ చేశారో ఆ స్ట్రగుల్స్, ఆ కన్ఫ్యూజన్స్ మొత్తం కూడా ఎండ్ అయిపోయి తర్వాత క్లారిటీ వచ్చి ఒక హీలింగ్ అనేది జరిగి హోప్, హ్యాపీనెస్, స్టెబిలిటీ అనేటివి మీ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో వస్తాయి. మీ పర్సనల్ గ్రోత్ని, మీ సెల్ఫ్ గ్రోత్ని అండ్ క్లియర్ కమ్యూనికేషన్ వల్ల మీ రిలేషన్షిప్లో మెచ్యూరిటీ పెరుగుతుంది అని ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. అంటే ఒక బ్రైట్ ఫ్యూచర్కి డోర్ ఓపెన్ అనేది మీ లవ్ లైఫ్లో జరుగుతుందంటండి ఈ గ్రహణం తర్వాత. సో ఈ గ్రహణం ఏంటి అంటే మీ లవ్ జర్నీకి కొత్త బిగినింగ్ లాగా ఉంటుంది. సో ఒక మంచి చాప్టర్ అనేది ఓపెన్ అయినట్లు అనమాట. సో ఇదండి, మీకు అర్థమైంది కదా ఈ గ్రహణం తర్వాత మీ లవ్ లైఫ్ అనేది ఎలా మారబోతుంది అనేది. సో ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నాను అంటే ఈ గ్రహణంలో, గ్రహణం టైమింగ్లో మీరు దయచేసి నెగిటివ్గా అస్సలు ఉండొద్దండి. నెగిటివ్ని అస్సలు ఆలోచించొద్దు. సో పాజిటివ్గానే ఉండండి. జై సాయిరామ్.